Hi guys, welcome back to BV Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో ప్రతిరోజు నిత్యం చేసుకునే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుందాం గాయస్, రండి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఈ యొక్క పూజా రూమ్ అనేది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అందుకని మీకు చూపించలేదు, మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి ఉన్నారు, మా ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. ఇక్కడ చూడండి, దీపారాధన కుందెన్లు. ఓకేనా గాయస్? ఇక్కడ నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ ఆయిల్ చూడండి, ఇవి యొక్క దీపంలో పోసి పెట్టుకుంటున్నాను గాయస్. ఆల్రెడీ నేను ఒత్తి వేసి పెట్టేసుకున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా పోసుకుంటున్నాను ఆయిల్. గాయస్, ఇదిగోండి, ఇక్కడ మరొక దీపానికి కూడా నేను ఆయిల్ అనేది పోసుకుంటున్నాను గాయస్. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా పోసుకుంటున్నాను. ఓకేనా గాయస్? గాయస్, ఇక్కడ చూడండి, నేను దీపాన్ని వెలిగిస్తున్నాను. ఈ దీపాన్ని ఏకహారితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదంట. ఎందుకో నాకు తెలియదు కానీ మా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని నేను ఇక్కడ అగరబత్తితో దీపం వెలిగిస్తున్నాను గాయస్. ఇదిగోండి, ఇక్కడ నేను రెండు దీపాలను వెలిగించేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా వెలిగిస్తున్నాను నేను దీపాన్ని. ఓకేనా గాయస్? ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈ ధూపం అనేది భగవంతుడికి సమర్పిస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నేను భగవంతుడికి ధూపాన్ని సమర్పించేస్తున్నాను. చూసారా గాయస్? ఈ విధంగా ధూపం అనేది భగవంతుడికి సమర్పించాలి గాయస్. కింద నేను ధూపం గుచ్చేది పెట్టుకున్నాను స్టాండు, అక్కడ నేను ధూపాన్ని పెట్టేసుకుంటున్నాను గాయస్. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా నేను ధూపాన్ని అనేది స్టాండ్కి పెట్టుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చూడండి, నేను బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పిస్తున్నాను గాయస్. ఓకేనా? దీపారాధన ఎప్పుడైనా సరే చేసేటప్పుడు మామూలుగా చేయకూడదు. ఏదైనా చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా సమర్పించాలి. అందుకే నేను బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించేస్తున్నాను గాయస్. ప్రస్తుతానికి నా దగ్గర ఏమీ లేదు, అందుకే బెల్లం ముక్కను పెట్టాను గాయస్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కర్పూరాన్ని తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కర్పూరాన్ని వెలిగిస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ కర్పూరాన్ని దేవుడికి సమర్పిస్తున్నాను. ఈ కర్పూర నీరాజనం అనేది భగవంతులందరికీ నేను సమర్పిస్తున్నాను గాయస్.
చూసారా గాయస్, ఈ విధంగా భగవంతుడు అందరికీ మన ఇష్టదైవానికి, మన కులదైవానికి, అలాగే మన ఇంటి దైవానికి, ఏ ఏ దేవునైనా పూజించినా సరే భగవంతుడికి నీరాజనం సమర్పించాలి కదా, అంటే కర్పూర నీరాజనం వాళ్ళ శాంతింప కోసం. అందుకని నేను ఇక్కడ కర్పూర నీరాజనం అనేది భగవంతులకు సమర్పిస్తున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను సమర్పిస్తున్నాను. 3 సార్లు అనేది మనం సమర్పించాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను అందరి దేవుళ్ళకి సమర్పణం చెప్పుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను పూజ అనేది చేసేసుకుంటున్నాను. ఆ యొక్క హారతిని నేను తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇంతే గాయస్, నిత్య దీపారాధన అయిపోయింది. ఓకే గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel guys. ఓకేనా? Bye bye.